అనంతపురం జిల్లా సెట్టూరు మండలం అడవి గొల్లపల్లి, పాలవెంకటాపురం గ్రామాల మధ్య కొట్టుకుపోయిన దారిని, అనుంపల్లి గ్రామాల మధ్య అర్ధాంతరంగా ఆగిన కల్వర్టు వద్ద పక్కన వేసిన దారి పూర్తిగా కొట్టుకుపోయిన దారులను ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు పరిశీలించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉదయం అనుంపల్లి గ్రామ పాఠశాల విద్యార్థులు ఫోన్ చేయగా పరిశీలించేందుకు వచ్చానని, ఇక్కడ చూస్తే కొంతమంది రైతులకు చెందిన మామిడి చెట్లు కూడా పూర్తిగా దెబ్బతిన్నాయని, తెగిపోయిన రోడ్డు దగ్గర నుంచే జిల్లా కలెక్టరుతో ఫోన్లో మాట్లాడి వెంటనే రహదారుల మరమ్మతులు చేయించాలని కోరగా ఎస్సీని పంపి ఎక్కడ ఇబ్బందులు ఉంటే అక్కడ త్వరగా మరమ్మతులు చేయిస్తామని హామీ ఇచ్చారు. విస్తారంగా వర్షాలు కురుస్తుండటం చాలా శుభ పరిణామమని, చాలా చోట్ల చెరువులలో, చెరువులకు నీళ్లు వచ్చే కాలువల్లో పూర్తిగా కంపచెట్లు పెరిగి ఇబ్బందికరంగా ఉందని, త్వరలోనే సంబంధిత అధికారులతో మాట్లాడి వాటిని తొలగించి రైతులకు ఇబ్బంది లేకుండా చేస్తామని ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు హామీ ఇచ్చారు.
మనం కూడా మీ గ్రామానికి వెళ్దాం. మీరు మీ గ్రామాన్ని బాగా చూసుకోండి. పెద్ద సురేంద్ర బాబు బాగా చూసుకోవాలా. మీకు ఏం సహాయక సహకారాలు కావాలో నన్ను అడగండి. మీరేం ఇబ్బంది పడొద్దండి. ఎప్పుడైనా కూడా నేను అందుబాటులో ఉంటాను. నా నంబర్ కూడా తీసుకోండి, తీసుకొని నాకు కాల్ చేయండి. నేను మీకు మీ ఊరికి ఏం కావాలని చేసే బాధ్యత నాది. మీరేం ముమ్మాట పట్టుకోవద్దండి, ఇంకో రకంగా ఏం ఇబ్బందులు పెట్టుకోవద్దండి, నేను చేసి పెడతాను. ఈ రోడ్డు కూడా ఏదైతే ఉందో మనం అనుకున్న రోడ్డు ఖచ్చితంగా మూడు నెలలు నాలుగు నెలల లోపల మీరు ఆ బ్రిడ్జి మీద తిరిగి ఏర్పాటు చేసే బాధ్యత నాది. ఉన్నాయి కాబట్టి కలెక్టర్ మీ ముందే మాట్లాడారు, మీ ఆఫీసర్ ఆయన కూడా ఆయన కూడా స్పందిస్తారు. ఎందుకంటే ఆయన కూడా చాలా వరకు నేను రిపోర్ట్ ఇచ్చాను.
ఆ అద్దాలను తీ కానొస్తారు జనము.
మరి ఇది
జనరల్ బాడీ మీటింగ్ ఎప్పుడు అడిగినాడు
ఈ సమస్య
ఇది ఒకటేనా? ఈ రోడ్డు ఆడ మనం పోతాం కదా, ఈ రోడ్డు ఈ చిందుమంత ఆడు అది
ఇప్పుడు ప్రస్తుతానికి నీళ్ళు ఎట్లా ఆపగలుగుతామో ఒకసారి చూడండి. ఏదైనా అవకాశం ఉంటే ఏదైనా నీళ్లు తగ్గి ఏదైనా ఇంకా ఫుల్ రాలే కదా నీళ్ళు.
ఇప్పుడే ఏముందా?
చాలా చాలా శుభసూచకం, మంచి వర్షాలు కురుస్తున్నాయి. ఎందుకంటే kalyandurgam ప్రాంతంలో నూటికి తొంభై శాతం మంది వ్యవసాయం మీదే ఆధారపడ్డారు. అన్ని అన్ని రకాలకు కూడా పంటలకు కానీ అన్ని అన్ని రకాలకు ఉపయోగంగా ఉండేటట్టు చెరువులన్నీ కూడా నిండుతున్నాయి. ఒకే ఒక దురదృష్టకరం, మనం ఏదైతే ఇప్పుడు పాలెంకటాపురం గొల్లపల్లి అడుగు గొల్లపల్లి దారిలో ఇప్పుడు పోయొచ్చాం, అక్కడ కూడా రోడ్డు కట్ అయింది, ప్రజలు తీవ్రమైన ఇబ్బందులకు గురవుతున్నారు. అలాగే ఇప్పుడు ఏదైతే ములుకలేడు మన అన్నంపల్లి రోడ్డు కూడా కట్ అయింది. ఇక్కడ స్కూల్ పిల్లలు పొద్దున్నే స్కూల్ పిల్లలు ఫోన్ చేసినారు.
సార్ మాకు ఈ రోడ్డు కట్ అయింది, మేము స్కూల్కి పోవాలన్నా రావాలన్నా చాలా ఇబ్బందులకు గురవుతున్నాయని నిజంగా చాలా బాధ అనిపించింది. ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే ఇది ఎప్పుడో వేసిన కల్వర్ట్, అంటే నాలుగైదు సంవత్సరాల క్రితం వేసిన కల్వర్ట్ని అలాగే వదిలేసిపోయారు వాళ్ళు. ఏమాత్రం దీన్ని ముగింపు చేయకోకుండా ప్రజలకు తీవ్రమైన ఇబ్బందులు కలిగేటట్టు వాళ్ళు చేసిపోవడం జరిగింది. అది కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించారు. ఖచ్చితంగా నేను ఎస్సీ గారిని పంపించి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పూర్తి చేస్తానని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా నమ్మకం ఉంది కలెక్టర్ గారి పైన, ఖచ్చితంగా సకాలంలో స్పందించి దాన్ని పూర్తి చేస్తారనే నమ్మకం కూడా మాకు కలిగింది. అదే నమ్మకాన్ని మా ప్రజలకు కూడా తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా ఏదైతే ప్రజలకు అసౌకర్యంగా ఉందో ఇప్పుడున్న ప్రాంతం కూడా నేను నాకు తెలిసినంత వరకు కూడా ఒక రెండు రెండున్నర నెలల్లో ఈ కల్వర్టు కూడా పూర్తి చేసి ఏర్పాటు చేస్తా. అది ఏ విధంగా చేస్తానో, ఏ రకంగా ముందుకు వెళ్తుంది అనేది కూడా మనం డిపార్ట్మెంట్తో చర్చించి, వాళ్ళతో కలెక్టర్ గారితో కూడా చర్చించి ఈ ప్రాంతాన్ని కూడా ఒక మ్యాక్సిమం మూడు నెలల్లో ఇది మామూలుగా ఒక కల్వర్ట్ బ్రిడ్జ్ మీద నడిచే ఏర్పాటు చేస్తానని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అధికారులందరూ కూడా ఒక భ్రమలో ఉన్నారు. ఇక్కడ పనిచేస్తున్న అధికారులంతా ఇప్పటిదాకా మేము ట్రాన్స్ఫర్లతో వెళ్ళిపోతున్నామని వాళ్ళకి ఒకటే చెప్పడం జరిగింది. మీరు ట్రాన్స్ఫర్లతో ఈ ప్రాంతం నుంచి వెళ్తే ఇంకో ప్రాంతంలో వెళ్ళాలి, అక్కడైనా కూడా మన ప్రాంతం మనకు సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా అక్కడ కూడా పాలకులుగా ఉన్నారు. మీరు ఇక్కడ ఏదన్నా కూడా కరెక్ట్గా పనిచేయకుండా పోతే ఖచ్చితంగా మా ఎమ్మెల్యేల దృష్టికి నేను కూడా తీసుకెళ్తా, మా మంత్రుల దృష్టికి తీసుకెళ్తా, మా మంత్రులకు అన్ని విషయాలు కూడా తెలియజేస్తాము. మన మన జిల్లాలో ఉమ్మడి జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. ప పయ్యావుల కేశవ్ గారు ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నారు, అలాగే సత్యకుమార్ యాదవ్ గారు హెల్త్ మినిస్టర్గా ఉన్నారు, సవితమ్మ గారు బీసీ వెల్ఫేర్ అనుకున్నారు. ఈ ముగ్గురు కూడా మన ప్రాంతం గురించి, మన ప్రాంతంలో పనిచేస్తున్న ఎంప్లాయర్స్ గురించి, మన ప్రాంతానికి కావాల్సిన నిధుల గురించి మనం ఖచ్చితంగా పయ్యావుల కేశవ్ గారి దృష్టికి తీసుకెళ్ళి, అలాగే కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి మన ప్రాంతాన్ని ఎంత త్వరగా అభివృద్ధి చేసుకోగలుగుతామో, ప్రజలకు ఇబ్బందికరంగా ఉన్న రోడ్లు కావచ్చు, అలాగే చాలా చెరువులు కూడా ఏదైతే మనం చెరువులు అన్నీ చూ చూసుకుంటూ వచ్చాను, చాలా చెరువులు కూడా విపరీతమైన కంప చెట్లతో నిండిపోయినాయి. ఆ కంప చెట్లన్నీ కూడా తొలగించాల్సిందిగా కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తాం. ఎక్కడికి పోయినా కూడా నీళ్లు ఉన్నాయి కానీ అంతా ఆ నీళ్ళలో కంప చెట్లతో మునిగిపోయింది. ఆ ఏదైతే వంక వస్తుందో ఆ వంక కూడా కంపలతో నిండిపోయింది. అవన్నీ కూడా మైనర్ ఇరిగేషన్ వాళ్ళకి చెప్పి అవన్నీ కూడా తొలగించే ఏర్పాటు చేయాల్సిందని విజ్ఞప్తి చేస్తాం. ఖచ్చితంగా వాళ్ళతో కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసి అవన్నీ తొలగించే ఏర్పాటు చేస్తారని తెలియజేస్తున్నాం.